హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఉన్న మహిళల కోసం అయితే మంచి అప్డేట్ తీసుకొచ్చానండి. సో మనకి కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మహిళల కోసం అయితే మంచి స్కీమ్స్ తీసుకురావడం జరిగింది కదా అండి. సో అందుట్లోనే భాగంగా మనకు ఇవాళ ఈ వీడియోలో ఆడబిడ్డ నిధి కింద మనకు పదిహేను వందల రూపాయలు ప్రతి మహిళకి నెలకి రావడం అయితే జరుగుతుంది కదా. సో దీంట్లో మనకు ఎలిజిబిలిటీ ఏంటి అండ్ ఎప్పటి నుంచి అమలు అవుతుంది అనే దానిపైన ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఎలాంటి స్కీమ్స్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకి కొత్త గవర్నమెంట్ అయితే ఫామ్ అయిన తర్వాత ఆడబిడ్డలకైతే మనకు పదిహేను వందల రూపాయలు ఎవ్రీ మంత్ ఇస్తామని చెప్పడం అయితే జరిగింది కదా అండి. సో దీనికి మెయిన్గా మనకైతే కొన్ని ఎలిజిబిలిటీస్ అయితే ఉండాలి. సో దాంట్లో మనకి ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే వైట్ రేషన్ కార్డ్ అయితే కంపల్సరీగా ఉండాలండి. అండ్ అలాగే మనకు ఆధార్ కార్డ్ అయితే ఉండాలి, డాక్యుమెంట్స్ అయితే. అలాగే మన బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అవి అప్డేట్ అయ్యి ఆధార్ కార్డ్తో లింకప్ ఏదైతే అయ్యిందో అలాంటి బ్యాంక్ డీటెయిల్స్ అయితే కావాలండి. So ration card, Aadhaar card, మన ఫొటోస్, మన బ్యాంక్ పాస్బుక్ డీటెయిల్స్ అయితే కంపల్సరీగా ఇవన్నీ డాక్యుమెంట్స్ అయితే ఉండాలి. సో ఈ స్కీమ్ అనేది ఎలాంటి వాళ్ళకు ఎలిజిబిలిటీయో ఇప్పుడు చూసేద్దాము. సో ఫస్ట్ అయితే మనకు ఎవరైతే మహిళలు ఉంటారో సో ఎయిటీన్ ఇయర్స్ అయితే కంప్లీట్ అయ్యి ఉండాలండి. సో ఎయిటీన్ ఇయర్స్ అబోవ్ ఉన్న మహిళలకు మాత్రమే ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఏదైతే ఫ్యామిలీలో ఇప్పుడు ఈ స్కీమ్ కోసం అప్లై చేస్తున్నారో సో ఆ ఫ్యామిలీలో అయితే ఎవరు కూడా గవర్నమెంట్ ఉద్యోగం అయితే చేసి ఉండకూడదు. సో గవర్నమెంట్ ఉద్యోగి అయి ఉన్నా కూడా ఆ స్కీమ్ అయితే వర్తించదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఏదైతే ఉందో సో అది కూడా ఫైల్ చేయొద్దండి. సో IT returns ఎవరైతే పే చేస్తున్నారో ఆ ఫ్యామిలీలో సో అప్పుడు కూడా మనకు ఈ స్కీమ్ వర్తించదు. అండ్ ఫోర్ వీలర్ కూడా ఉండి ఉండకూడదండి. సో ఆ ఫ్యామిలీలో ఫోర్ వీలర్ కూడా ఉండొద్దు. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా చూసుకున్నట్లయితే వాళ్ళకి కరెంట్ బిల్ ఏదైతే ఉందో అది మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కూడా వాళ్ళు యూస్ చేయొద్దండి. సో త్రీ హండ్రెడ్ యూనిట్స్ కంటే బిలో ఉన్న వాళ్ళకే మనం ఈ స్కీమ్ అయితే అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ అయితే అవుతాము. సో త్రీ హండ్రెడ్ యూనిట్స్ కంటే అబోవ్ మనం యూస్ చేస్తే ఈ స్కీమ్ కిందకి అయితే మనం రామండి. So this is all the eligibility criteria. So ఇవన్నీ కండిషన్స్ అనేవి ఓకే అనుకుంటేనే మనకు అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో వాళ్ళ ఖాతాల్లోకే మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ మంత్లీ మంత్లీ ఆడబిడ్డ నిధి పథకం కింద అయితే పడుతుంది. అండ్ ఎప్పటి నుంచి ఈ స్కీమ్ స్టార్ట్ అవుతుంది అంటే ఆల్రెడీ ఈ స్కీమ్ పైన ప్రతి ఒక్క డీటెయిల్స్ కానీ సర్వే కానీ కంప్లీట్ అయితే చేస్తున్నారండి. సో ఇంకొక వన్ మంత్లో మనకు ఈ స్కీమ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. మోస్ట్లీ ఈ మంత్ ఎండింగ్ నుంచి మనకు ఈ స్కీమ్ అయితే స్టార్ట్ అవుతుంది. సో జూలై ఎండింగ్ కానీ ఆగస్టు ఫస్ట్ వీక్ నుంచి ఈ స్కీమ్ అయితే మనకు ప్రతి ఒక్కరికి ఎలిజిబిలిటీ ఉన్న మహిళలకైతే వస్తుంది. అండ్ కొంతమందికి ఒక డౌట్ అయితే ఉంది, సో ఒక ఫ్యామిలీలో ఒకరికే ఇస్తారా, సో ఎంతమంది ఉంటే అంతమందికే ఇస్తారా అంటే సో ఇప్పటి వరకు అయితే ఎంతమందికి ఉన్నారో ఒక ఫ్యామిలీలో సో అందరికీ ఇస్తామని అయితే చెప్తున్నారు. బట్ ఇంకా దానిపైన అయితే అఫీషియల్గా మనకు ఇన్ఫర్మేషన్ అయితే లేదండి. సో వన్స్ ఈ స్కీమ్ అమలైన తర్వాత ఒకే ఫ్యామిలీలో ఇద్దరికి అట్లా వస్తుందా అనే దానిపైన నేను ఇంకొక వీడియో అయితే చేస్తాను. సో యాజ్ ఆఫ్ now అయితే మనకు దీ ఈ విషయం పైన క్లారిటీ లేదు కాబట్టి వన్స్ అమల్లోకి వచ్చిన తర్వాతనే నేను దీనిపైన మీకు అఫీషియల్గా అయితే అప్డేట్ ఇస్తానండి. So hope you understand this is the information. So వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే షేర్ అవుతుంది, సో that వాళ్ళకు కూడా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది కదా. సో మొత్తానికైతే ఈసారి కొత్త గవర్నమెంట్లో మనకి మంచి స్కీమ్స్ అయితే పెట్టడం జరిగింది. సో అందుట్లో మహిళల కోసం అయితే చాలా మంచి స్కీమ్స్ కూడా పెట్టారు. సో మనకు ఏదైనా కూడా మనకు ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలండి. సో వన్స్ వీటిపైన అఫీషియల్ ఇన్ఫర్మేషన్ తెలిస్తే నేను వీడియో అయితే చేస్తానండి. So this is a information. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.